దేశ అత్యున్నత న్యాయస్థానం supreme court కీలక నిర్ణయాన్ని తీసుకుంది. విడాకుల వేళ భార్యకు భర్త చెల్లించాల్సిన శాశ్వత మనోవర్తిని డిసైడ్ చేసేందుకు కీలక తీర్పును వెలువరించటమే కాదు, మనోవర్తిని డిసైడ్ చేసేందుకు ఎనిమిది మార్గదర్శకాల్ని జారీ చేసింది. వీటిని అనుసరించి మనోవర్తి ఎంత ఇవ్వాలన్నది డిసైడ్ చేయాలని పేర్కొంది. భర్త చెల్లించాల్సిన మనోవర్తిని అతడిని శిక్షించే విధంగా ఉండకూడదని పేర్కొంది. అదే సమయంలో గౌరవప్రదమైన జీవితాన్ని గడిపే విధంగా భార్యకు చెల్లింపులు జరపాల్సి ఉంటుందని తెలిపింది. ఇందుకు ఎనిమిది సూత్రాల విధానాన్ని సూచిస్తూ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న బి వరాలే ధర్మాసనం తీర్పు చెప్పింది. ఓ జంట ఆరేళ్లపాటు కలిసి ఉండి అనంతరం దాదాపు రెండు దశాబ్దాల పాటు విడిగా జీవించింది. చివరకు విడాకుల కోసం కోర్టును ఆశ్రయించింది. వాదనలు విన్న ధర్మాసనం తుది మనోవర్తి నిర్ధారించే సమయంలో గమనించాల్సిన అంశాలపై మార్గదర్శకాలు ఇచ్చింది. భార్యాభర్తల ఆర్థిక, సామాజిక హోదా, భార్య, ఆమెపై ఆధారపడ్డ పిల్లల హేతుబద్ధమైన అవసరాలు, ఆ జంట విద్యార్హతలు, ఉద్యోగాల హోదా పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. భార్యకు ఉన్న సొంత ఆదాయం, ఆస్తులు, అత్తవారింటిలో భార్య అనుభవించిన జీవన ప్రమాణాలు కూడా చూడాలని తెలిపింది. కుటుంబ బాధ్యతల కోసం ఆమె ఉద్యోగాన్ని త్యాగం చేసి ఉంటే ఆ వివరాలు, భార్య ఎలాంటి ఉద్యోగం చేయకుంటే కోర్టుల్లో న్యాయం కోసం ఆమె చేసిన వ్యయం వంటి అంశాలు లెక్కించాలని సూచించింది. భర్త ఆదాయం, రుణాలు, మనోవర్తి భారం తదితర అంశాలను పరిగణలోకి తీసుకోవాలని supreme court తెలిపింది. అన్ని కోర్టులు కూడా ఈ మార్గదర్శకాలను పాటించాలని ఆదేశాలు జారీ చేసింది. భరణానికి supreme court చెప్పిన రూల్సే ఫైనల్ కాదు, ఇంకా చాలా అంశాలను లెక్కలోకి తీసుకోవచ్చు. కాకపోతే ఈ రూల్స్ ఆధారంగా నిర్ణయం తీసుకుంటే బావుంటుంది. అందుకే అన్ని కోర్టులు వీటిని లెక్కలోకి తీసుకోవాలని supreme court చెప్పింది.